ఈ మధ్యకాలంలో యువత పెద్దలు కుదిర్చిన పెళ్లికన్నా తాము మనస్ఫూర్తిగా ఇష్టపడ్డవారిని ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నారు. అబ్బాయి, అమ్మాయి ప్రేమించి పెళ్లి చేసుకోవటం సర్వసాధారణం. కానీ ఈ మధ్య కొత్త ట్రెండ్ మొదలైంది. ఇద్దరు యువతులు, ఇద్దరు మగవాళ్ళు ప్రేమించుకుని సంప్రదాయబద్ధంగా పెళ్లి చేసుకుంటున్న సంఘటనలు ఎన్నో వెలుగులోకి వచ్చాయి. ప్రేమ గుడ్డిది అంటారు. అది నిజమే అని ఎన్నో ప్రేమ జంటలు నిరూపించాయి. ఇద్దరు యువతులు సోషల్ మాధ్యమాల ద్వారా పరిచయమయ్యారు. ఆ పరిచయం ప్రేమగా మారి సృష్టికి విరుద్ధంగా పెళ్లి చేసుకున్నారు. కానీ పెద్దలు అభ్యంతరం చెప్పటంతో సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఇక వివరాల్లోకి వెళితే మహబూబాబాద్ జిల్లాలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఇద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. పెద్దలు అంగీకరించకపోవటంతో తీవ్ర మనస్తాపానికి గురై ఆత్మహత్య చేసుకున్నారు. పోలీసులు తెలిపిన కథనం ప్రకారం మహబూబాబాద్ జిల్లాకు చెందిన మోద్గుల్గూడెంకు చెందిన కందిపాటి ఎల్లయ్య, మంగమ్మ దంపతుల కూతురు ఉమాకు బయ్యారం మండలానికి చెందిన యువతితో ఆరు నెలల క్రితం ఇన్స్టాగ్రాములో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం ప్రేమగా మారి తల్లిదండ్రులకు చెప్పకుండా పెళ్లి కూడా చేసుకున్నారు. ప్రస్తుతం ఇద్దరూ హైదరాబాదులో సహజీవనం చేస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు తీవ్ర ఆగ్రహానికి గురయ్యారు. కొద్ది రోజుల క్రితం ఉమను ఆమె తల్లిదండ్రులు వెంట తీసుకుని వెళ్లారు. అంతేకాదు మరోసారి తమ కూతురు జోలికి రావొద్దని మరో యువతిని ఆమె తల్లిదండ్రులకు అప్పగించారు. అప్పటినుంచి ఒకరికొకరు దూరమై ఆ బాధ భరించలేకపోయారు. ఈ క్రమంలోనే తీవ్ర మనస్తాపానికి గురైన ఉమ ఈ నెల ఒకటిన ఎలుకల మందు తాగి మహబూబాబాద్ జనరల్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ శుక్రవారం కన్నుమూసింది. ఈ విషయం తెలుసుకున్న ఆమె ప్రేమికురాలు పురుగుల మందు తాగి ఆత్మహత్యాయత్నానికి పాల్పడింది. ప్రస్తుతం ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతుంది. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.